Hi friends, welcome to our channel Thiru Teaching Vlogs. Me teacher Thiru. Let us try for your success. Welcome to my channel. ఈరోజు English methodology part two class విందాం. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అందరికీ కూడా ఈ క్లాస్ చాలా చాలా ఉపయోగపడుతుంది. Already English methodology part one revised upload చేశాను. ఇది రివైజ్డ్ పార్ట్ టూ. ఇందులో కంటిన్యూ ఉంటుంది. ఒక క్లాస్ వింటే పది క్లాసుల కోసం మీరే వెయిట్ చేసేలా క్లాస్ ఉంటుంది. మెథడాలజీలో ఇంగ్లీష్ ఈ వీడియోస్ చాలు. మ్యాక్సిమం బిట్స్ అన్నీ ఇంగ్లీష్ అన్నీ మెథడాలజీ కవర్ అవుతూనే ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా ముందుగా బిట్స్ ప్లస్ క్లాస్ రెండు చూద్దాం. The major character to develop English in twentieth century. Major character to develop English in twentieth century. Answer option D, two world wars. Two world wars are major character to develop English in twentieth century. Next bit రెండవది, Samuel Johnson's dictionary published in. Samuel Johnson's dictionary published in. Answer option C, seventeen hundred fifty five. పదిహేడు వందల యాభై ఐదులో శామ్యూల్ జాన్సన్స్ డిక్షనరీ పబ్లిష్ అయింది. మూడవది, Old English period is. Old English period is. Answer option B, five hundred to eleven hundred A D after death. ఐదు వందల నుంచి పదకొండు వందల సంవత్సరాల మధ్యన ఓల్డ్ ఇంగ్లీష్, పదకొండు వందల టు పదిహేను వందల మిడిల్ ఇంగ్లీష్, పదిహేను వందల తర్వాత మోడర్న్ ఇంగ్లీష్. మర్చిపోవద్దు, ఇది కంపల్సరీగా బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నాలుగవది, Angles tribe coming from. Angles tribe coming from. Answer option A, Denmark. ఈ ట్రైబ్ అనేది డెన్మార్క్లో సౌత్ భాగం నుంచి, కానీ దేశం ఇచ్చారు కాబట్టి డెన్మార్క్, సౌత్ డెన్మార్క్ నుంచి వీళ్ళు వచ్చారు. ఐదవది, Celtic group occupied Scotland in which era? Celtic group occupied Scotland in which era? Answer option A, Old English. Celtic group, Angles, Saxons, these three tribes are occupied in Old English era. Sixth bit, which period Latin and Greek are mostly influenced on languages? Which period Latin and Greek are mostly influenced on languages? Answer option C, Modern English. Latin మరియు గ్రీక్లో ఎక్కువగా ప్రభావితమైంది మోడర్న్ ఇంగ్లీష్లో. లాటిన్ మాత్రమే అయితే మిడిల్ ఇంగ్లీష్. ఏడవది, according to Yule classification spoon is in which period? According to Yule classification S P U S N is in which period? Answer option C, Modern English. S P U S N అనేది మోడర్న్ ఇంగ్లీష్లో వచ్చిన పదము. ఇప్పుడైతే స్పూన్ ఎస్పిఓఎన్. ఎనిమిదవది, in south part of England which dialect used? In south part of England which dialect used? Answer option B, West Saxon. South మరియు వెస్ట్ ఈ రెండింటిలో డయలెక్ట్ ఏదంటే వెస్ట్ సాక్సన్. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, వెస్ట్ సాక్సన్ వెస్టే కాకుండా సౌత్లో కూడా ఉంది. తొమ్మిదవది, Anglo Norman belongs to.
Anglo Normans belongs to answer option B Middle English. Anglo Normans are belongs to Middle English period. Tenth bit, Chaucer is the father of dash English. Chaucer is the father of dash English. Answer option B Middle English. Chaucer is the father of Middle English. Poetry was made mostly in this period. ఇవి ఫ్రెండ్స్ నిన్నటి క్లాస్ సంబంధించిన బిట్లు పది ఇచ్చాను. ఇవన్నీ వచ్చే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా క్లాస్ పార్ట్ టూ ఈరోజు నేచర్ ఆఫ్ లాంగ్వేజ్ అనేది నేర్చుకుందాం. నేచర్ ఆఫ్ లాంగ్వేజ్ తెలుగులాగే అన్ని లాంగ్వేజ్లకు కూడా నేచర్ ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ యొక్క నేచర్ అంటే ఇక్కడ తెలుసుకుందాం. ప్రతి లాంగ్వేజ్కి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని పదాలు ఉంటాయి. ఆ పదాలు మనం అలాగే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ systematic language is systematic. Language has a set of definite rules. All languages have grammar. A language నేర్చుకోవాలన్నా దాని పద్ధతికి అనుగుణంగా నేర్చుకోవాలి. ప్రతి లాంగ్వేజ్కి గ్రామర్ ఉంటుంది. ప్రతి లాంగ్వేజ్కి కొన్ని రూల్స్ ఉంటాయి. వాటికి అనుగుణంగా నేర్చుకోవాలనేదే లాంగ్వేజ్ is systematic. ఇంకా సిస్టమేటిక్ సంబంధించి డ్యూయాలిటీ ఆఫ్ స్ట్రక్చర్. లాంగ్వేజ్కి డ్యూయాలిటీ ఆఫ్ స్ట్రక్చర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, కే అంటే కా అనే sound, the second sound cannot be S. అంటే కాకి సెకండ్ సౌండ్గా సా రాదు. It has to be a vowel or a sound of R or L. ఇక్కడ డ్యూయాలిటీ ఆఫ్ స్ట్రక్చర్ అంటే కా అనే ఇంగ్లీష్ పదానికి తరువాత సా అనే పదం రాదు. ఎప్పుడైనా వొవెల్ కానీ లేదా రా సౌండ్ కానీ లా సౌండ్ కానీ వస్తుంది. ఇలా ఇలాంటి నియమాన్ని పాటించడాన్నే డ్యూయాలిటీ ఆఫ్ స్ట్రక్చర్ అని అంటారు. ఇది సిస్టమేటిక్ సంబంధించిన ఒక రకమైన న్యాయం లేదా నియమం. నెక్స్ట్ వన్ నేచర్ ఆఫ్ లాంగ్వేజ్లో లాంగ్వేజ్ is arbitrary. Arbitrary సంబంధించి అంటే భ్రమణం చెందుతుంది. Some object or animal has different names is called language is arbitrary. ఒకే సంబంధించిన వస్తువుకు కానీ ఒక జంతువు పేరు కానీ రకరకాలైన లాంగ్వేజ్లో రకరకాలైన పదాలు ఉంటాయి. దాన్నే ఆర్బిటరీ అని అంటారు. ఇక్కడ చూసుకుంటే తెలుగులో పిల్లి అంటాం, హిందీలో బిల్లి, కన్నడలో బెక్కు అంటాం, తమిళ్ మరియు మలయాళంలో పూణే అంటారంట, గుజరాతీలో బిల్లాడి. ఇలా ఒకే రకమైన పదానికి రకరకాల భాషల్లో రకరకాలైన పదాలను పిలుస్తాం. దాన్నే ఆర్బిటరీ అని పిలుస్తాం. ఇంకా ఆర్బిటరీలో ఒనమోటోపిక్ వర్డ్ అని అంటారు. దీన్నే ఈకో వర్డ్స్ అని పిలుస్తారు. ఒనమోటోపిక్ వర్డ్ అంటే echo word such as buzz of bees, hiss of the snakes, mew of the cats, chirping of the birds. రకరకాలైన జంతువులు చేసే రకరకాలైన శబ్దాలని ఈకో వర్డ్స్ అంటారు. Echo words are not the same in all languages. అన్ని రకాల భాషల్లో ఈకో వర్డ్స్ ఒకేలాగా ఉండవు. Language is displacement. ఇక్కడ మూడో నియమము డిస్ప్లేస్మెంట్ అంటే స్థానభ్రంశం చెందుతూ ఉంటుంది. ఇక్కడ దాని గురించి చూడండి. Welcome able to talk of past, future and also about places that are away from us is called language is displacement.
ఇక్కడ డిస్ప్లేస్మెంట్ అంటే ఏం తెలుపుతుందంటే మనము భూతకాలము, భవిష్యత్ కాలము, ప్రజెంట్ ఉన్న కాలం గురించి, ఇక్కడ లేని వస్తువుల గురించి కూడా మాట్లాడగలుగుతాం. దీన్నే డిస్ప్లేస్మెంట్ అంటారు. Language is displacement. You can describe a place you visited several days ago. చాలా రోజులు ముందు విజిట్ చేసిన ప్లేస్ గురించి కూడా మనం అనర్గళంగా చెప్పగలం. అది కూడా డిస్ప్లేస్మెంటే. It is not necessary for an object to be in front of us to talk about it. అంటే మన ముందు ఏదైనా వస్తువు ఉంటే దాని గురించి మనకు ఆటోమేటిక్గానే తెలిసిపోతుంది. దాని గురించి మరలా స్పెషల్గా ఇది పెన్, ఇది పెన్సిల్ అని చెప్పక్కర్లేదు. దానిని కూడా లాంగ్వేజ్ is displacement అని అంటారు. ఇందులో ఏ రకమైన బిట్ ఇచ్చినా డిస్ప్లేస్మెంట్ కింద వస్తుంది. సపోజ్ ఇక్కడ ఎలా బిట్ వస్తుందంటే, రాజు అనే వ్యక్తి భవిష్యత్తులో తాను ఏమవుతాడో ఊహించుకొని ఒక వాక్యాన్ని చెప్పగలిగాడంటే అక్కడ లాంగ్వేజ్ పరంగా ఏ యొక్క నియమాన్ని పాటించినట్టు అంటే అది డిస్ప్లేస్మెంట్ అని అర్థము. అలా కాకుండా ఒక వస్తువు తన ముందు ఉంటే దాని పేరు చెప్పకుండానే దాని గురించి చెప్తున్నాడన్నా అది కూడా లాంగ్వేజ్ is displacement. ఇలా లాంగ్వేజ్ డిస్ప్లేస్మెంట్ అనే దానికి అప్లికేషన్ టైప్ బిట్స్ కూడా రావచ్చు. నెక్స్ట్ డిస్ప్లేస్మెంట్లోనే బీస్ వ్యాగిల్ డ్యాన్స్. మనకు తెలుసు కదా, తేనెటీగలు వ్యాగిల్ డ్యాన్స్ చేస్తాయి. Waggle dance is also displacement. Communication of sources of honey and the distance as well as the amount of money available using dance called waggle. Waggle dance అంటే కమ్యూనికేషన్, అంటే తేనెటీగల మధ్యన జరిపే కమ్యూనికేషన్. హనీ ఎంత ఉంది, ఎంత దూరంలో ఎంత హనీ ఉంది అని తెలుసుకోవడం కోసం, వాటి మధ్యన సంభాషించడం కోసం చేసేదే వ్యాగిల్ డ్యాన్స్. ఇది కూడా language is displacement. Next one, language is creative, సృజనాత్మకమైనది. అదేంటో చూద్దాం. This means that each sentence we use in our daily life is a new sentence. అంటే మన జీవితంలో ఉపయోగించే ప్రతి సెంటెన్స్ని కొత్తగా ఉపయోగిస్తాం. We may repeat the sentence but may not do so exactly the same way we uttered in the first time. అంటే ఒక వాక్యాన్ని ఇంకోసారి ఉపయోగించినప్పుడు అదే విధమైన పద్ధతిలో ఉపయోగించము. అది కూడా లాంగ్వేజ్ is creative, సృజనాత్మకమైనది. This is called language is creative. అంటే ఒకసారి ఉపయోగించిన ఒక పదాన్ని ఇంకోసారి వేరేలాగా ఉపయోగిస్తాం, వేరేలాగా పలుకుతాం కూడా. దీన్నే క్రియేటివ్ అని అంటాము. Next one, language is redundancy. ఈ రిడండెన్సీ, క్రియేటివ్ దగ్గర దగ్గరగా ఉంటాయి, ఎక్కడే బిట్ పోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి. లాంగ్వేజ్ రిపీట్స్ it self, దానికి అనుగుణంగానే రిపీట్ అవుతూ ఉంటుంది. This comes as a sharp contrast to the previous feature called creativity and supports it. అంటే ఈ రిడండెన్సీ అనేది ఈ క్రియేటివ్కి కొంచెం భిన్నంగా ఉంటుంది, కానీ ఈ క్రియేటివ్ని రిడండెన్సీ అనేది సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అది ఎలాగో చూడండి. Language has the ability to repeat an idea without using the same words and structures. అంటే అంటే మన దగ్గర ఒక విషయం ఉంటే ఆ విషయాన్ని చెప్పేటప్పుడు ముందు మనం ఎలా చెప్తామో అదే పదాలు కాకుండా వేరే పదాలను ఉపయోగించి కూడా అదే విషయాన్ని మనం చెప్పగలము. దీన్నే లాంగ్వేజ్ is redundancy అంటారు. దీనికి క్రియేటివిటీ కూడా ఉంటుంది కాబట్టి క్రియేటివిటీ అండ్ రిడండెన్సీ రెండు అంటారు. నెక్స్ట్ నేచర్ ఆఫ్ లాంగ్వేజ్లో లాంగ్వేజ్ is extendable అంటే విస్తరించి రాయగలము. This feature also lends the language to be creative. విస్తరించి రాయడం కూడా క్రియేటివ్లో భాగమే. నెక్స్ట్, లాంగ్వేజ్ ట్రాన్స్మిట్స్ కల్చర్, మన సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. Thank you, sorry మనం అవతల వ్యక్తి దగ్గర మాట్లాడేటప్పుడు. We use to a sign of culture of the language we learn. మనం ఏం నేర్చుకుంటామో మన సంస్కృతి నుండి దాన్నే ప్రతిబింబించేలా మన లాంగ్వేజే మనల్ని చెప్పేస్తుంది అనేది language transmits culture. Next one, language exhibits prevarication. ఈ పదం కూడా గుర్తుంచుకోండి, రెండు మూడు సార్లు ఇది బిట్ అయితే రావడం జరిగింది. లాంగ్వేజ్ ఎగ్జిబిట్స్ ప్రీవారికేషన్. అసలు ప్రీవారికేషన్ అంటే prevarication means an ability to tell lies, అంటే అబద్ధాలు చెప్పే కళనే ప్రీవారికేషన్ అంటారు. అది మన భాష వలన మాత్రమే మనకి వస్తుంది, మాతృభాష వలనే. These are very important concepts in nature of language. Creative, redundancy, displacement, arbitrary, systematic, ఇవన్నీ చాలా గుర్తుంచుకోవాల్సిన పదాలు. ఇందులో డైరెక్ట్ లైన్ టు లైన్ ఇచ్చి అది దేనికి సంబంధించిన నేచర్ అని అడుగు అడగొచ్చు, లేదా అప్లికేషన్ బిట్ అని అడగొచ్చు. ఎలా ఇచ్చినా మనం చేయగలగాలి. ఇక్కడ ప్రీవేరికేషన్ అంటే prevarication means an ability to tell lies, అబద్ధాలు చెప్పే సామర్థ్యమే prevarication. Next one, English uses Roman script. English అనేది ఏ స్క్రిప్ట్ అంటే రోమన్ స్క్రిప్ట్లో రాయబడే ఒక భాష. English itself is one such language. దానికే అదే ఒక భాష, కానీ ఎవరి స్క్రిప్ట్ వాడుతుందంటే Roman script. Importance of learning English language as a second language in India. భారతదేశంలో సెకండ్ లాంగ్వేజ్గా ఇంగ్లీష్ని ఉపయోగిస్తున్నారు. దాని ఉపయోగాలు, దాని ముఖ్య ప్రాముఖ్యతలు ఇక్కడ చూద్దాం. A five year child who enters the school already knows nearly three hundred to three fifty words in English that have entered Telugu English. అంటే ఇంగ్లీష్లో ఉపయోగించిన పదాలు తెలుగులో కూడా అర్థాలు తెలిసి దాదాపుగా స్కూల్లో ఎంటర్ అయిన ఒక విద్యార్థికి మూడు వందల నుంచి మూడు వందల యాభై పదాలు తెలిసి ఉంటాయని ఇంగ్లీష్ సర్వే ఒక సర్వేలో వెల్లడించారు. ఇది కూడా బిట్టడగొచ్చు. ఎన్ని పదాలంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై స్కూల్లో ఎంటర్ అయిన విద్యార్థికి. English are preferred in jobs than those who do not know English. It is called language of opportunity. Language of opportunity అని ఇంగ్లీష్ని ఎందుకంటారంటే ఇంగ్లీష్ వచ్చేవారికే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు రాని వారికంటే. English is the language of business. It is the language of travel and tourism. It is a major language of mass media and publication. It is the major language of education. ప్రతి రంగంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ ఇంగ్లీష్ ఉంది కాబట్టి ఈ రకరకాలైన టర్మ్స్ ఆఫ్ ఇంగ్లీష్ని మనం నేర్చుకోవాలి. దానికి సంబంధించి అప్లికేషన్ బిట్స్ అడిగినా మనం చేయగలగాలి. ఇంకా ఉంది continuation.
Principles of learning English language. అసలు లాంగ్వేజ్ నేర్చుకోవడంలో ప్రిన్సిపల్స్. బిహేవియరల్ సైకాలజిస్ట్స్, బిహేవియరల్ అంటే ప్రవర్తనావాద మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఏమన్నారో చూద్దాం. Skinner was the chief among them and several others like Koffka, Watson supported his theory. ఈ ప్రవర్తనావాద మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు స్కిన్నర్ వీళ్ళకి చీఫ్, వాట్సన్, కాఫ్కా కూడా ఇందులో సభ్యులు. వాళ్ళు ఎవరెవరు ఏమన్నారు, ఏ శాస్త్రవేత్తలు ఏమన్నారు కూడా ఈ వీడియోలోనే మీకు చివరి వరకు ఇచ్చాను, అవి కూడా చూడండి, మిస్ అవ్వద్దు. Skinner believes that language is more habit formation. Skinner believes that language is more habit formation అంటే రోజు చేయడం వలన ఇంగ్లీష్ కాదు ఏ లాంగ్వేజ్ అని వస్తుందని స్కిన్నర్ అభిప్రాయం. The repetition make us learn it very well. Repetition అంటే ప్రతిసారి పునరావృతం చేయడం వల్లనే భాష అనేది అభివృద్ధి చెందుతుందని స్కిన్నర్ యొక్క వాదన. ఈయన ఒక ప్రవర్తనావాది. Next, behaviour psychologists are believe that we learn only what we practice or taught, just like parrot. ఒక ప్యారెట్ ఎలాగైతే నేర్చుకొని మాటి మాటికి నేర్చుకొని రిపీట్ చేస్తూ ఉంటుందో అలాగే లాంగ్వేజ్ నేర్చుకుంటామని వాళ్ళ యొక్క అభిప్రాయం. There is no place for thinking in this theory of learning. వాళ్ళ దృష్టిలో అసలు థింకింగ్కే ఎక్కడ ఆస్కారం లేదు, ఓన్లీ హ్యాబిట్ ఫార్మేషన్ వలన లాంగ్వేజ్ నేర్చుకుంటామని బిహేవియర్ సైకాలజిస్టులు అభిప్రాయం. ఒకవేళ బిహేవియర్ సైకాలజిస్టుల యొక్క అభిప్రాయంలో మైనస్ పాయింట్ ఏదైనా ఉందంటే అది there is no place for thinking, అది గుర్తుంచుకోండి. కాగ్నిటివిస్ట్స్ అంటే ఇక్కడ సంజ్ఞానాత్మకవాదులు. Language learning involves a lot of thinking. వీళ్ళ అభిప్రాయంలో థింకింగ్కే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఇచ్చారు. A child listens to the language from its birth. పుట్టినప్పటి నుంచే, బర్త్ అప్పటి నుంచే నేర్చుకోవడానికి రెడీగా ఉంటారు. It records all the sentences in the brain and produces sentences of its own which match the sentences it has already heard. అంటే బ్రెయిన్లో ఇంతకు ముందు విన్న వాక్యాలతో ఇప్పుడున్న వాక్యాల్ని అలవర్చుకొని ఆ రెండింటి యొక్క పదజాలం మిక్సింగ్తో లాంగ్వేజ్ నేర్చుకుంటాడని ఈ సంజ్ఞానాత్మకవాదుల యొక్క అభిప్రాయం. వీళ్ళు ప్రవర్తనవాదులకి పూర్తిగా కొంచెం వ్యతిరేకం. ఇంకా వీళ్ళ దృష్టిలో రూత్ వేర్ అనే ఒక సంజ్ఞానాత్మకవాది ఏం చెప్పాడు చూడండి. He conducted large number of experiments in this direction with her own child. అతనికి పుట్టిన బిడ్డతోనే ఎక్కువ ప్రయోగాలు ఈయన చేశారు. రూత్ వేర్స్ బుక్ ఏమంటే the language of the crib, the language of the crib. Noam Chomsky, ఈయన మనకు చాలా ఫేమస్ భాషా శాస్త్రవేత్త. He believe that language is innate ability to all human beings. అందరికీ పుట్టుకతోనే వచ్చే సామర్థ్యం అని ఈయన గట్టిగా ప్రతిపాదించారు. The human brain is an important organ. This is divided into four parts. అతను హ్యూమన్ బ్రెయిన్ని ఫోర్ పార్ట్స్గా విభజించారు. The front two parts are frontal lobes. ముందున్న రెండు రకాల పార్ట్లే frontal lobes. It is the left frontal lobe that help us in learning language. Language నేర్చుకోవడానికి ఆ ముందున్న ఫ్రంటల్ లోబ్స్లో లెఫ్ట్ ఫ్రంటల్ లోబే చాలా ఉపయోగపడుతుందని ఈయన యొక్క భావన. Next one, Stages of learning language. Language నేర్చుకోవడానికి స్టేజ్లు. ఈ ఆరు స్టేజ్ల నుంచి దాదాపుగా ప్రతి టెట్కి కన్ఫామ్గా ఒకటి లేదా రెండు బిట్లను అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది టెట్లో మొత్తంగా ఈ ఈ యొక్క స్టేజెస్ నుంచే ఆరు బిట్లు వచ్చాయి. కన్ఫామ్గా నేర్చుకోండి. Gargling stage zero to six months gargling stage అది. Babbling stage seven to ten months. Single word stage eleven to eighteen months. Two word stage దీన్నే హోలోఫ్రేజ్ అంటారు, nineteen to twenty four months. Lisping stage ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు నెలలు. సెంటెన్స్ ఫార్మేషన్ స్టేజ్ ముప్పై ఐదు నుంచి అరవై నెలలు. ఇక్కడ మ్యాచింగ్ అడగొచ్చు, తప్పుగా జత చేయండి అడగొచ్చు, లేదా డైరెక్ట్గా క్వశ్చన్ అడగొచ్చు. ఇది గుర్తుంచుకోవాలి. Gargling, babbling, single word, two word, lisping, sentence formation వరుస క్రమాన్నైనా అడగొచ్చు. దీని ప్రకారమే నెక్స్ట్ బిట్లు ఉంటాయి. చైల్డ్ బిగిన్స్ టు క్రాల్, పాకడం ఎప్పుడంటే when it moves from gargling to babbling. Gargling నుంచి బ్యాబ్లింగ్ వెళ్ళే స్టేజ్లో క్రాల్ పాకడం నేర్చుకుంటాడు. Child is able to sit or stand when the child moves to the single word stage. Sitting, standing single word స్టేజ్లో ఉంటాయి. Child can walk comfortably, holophrase stage. Child can walk comfortably, holophrase stage, ఇదే two word stage. Next child hold things and throw them, వస్తువులు పట్టుకోవడం విసరడం అనేది lisping stage. Next eat food and attempt the button the shirt, wear the slippers, sentence framing stage. అంటే అన్నం తినడము, షర్ట్ వేసుకోవడము, చెప్పులు వేసుకోవడం, ఇది సెంటెన్స్ ఫ్రేమింగ్ స్టేజ్లో వస్తుంది. మనకి అక్కడ వీటి యొక్క కాలం తెలిస్తే ఈజీగా దీన్ని తెలిసిపోవడం జరుగుతుంది, ఈజీగా మనం గుర్తించగలము. Next one, English as a library language. English library language ఎందుకంటారంటే Michael west అనే శాస్త్రవేత్త, he was the opinion that exposing the learners to good models of English through written materials would have a greater benefit. అంటే రాత యొక్క రాత అంశాలతో కూడిన అంశాలని ఎక్కువ చదవడం వల్లనే ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకుంటారని మైకేల్ వెస్ట్ యొక్క అభిప్రాయం. Next he graded into six levels. రీడర్స్ని అంటే చదివే వాళ్ళని ఆరు రకాలుగా విభజించాడు. It is called Plato. దీన్నే ప్లాటో అని అంటారు. ఇది కూడా మూడు సార్లు ఇచ్చిన బిట్టు. ప్లాటోని ఎన్ని లెవెల్స్గా మైకేల్ వెస్ట్ విభజించాడంటే రీడర్స్ని ఆరు levels. His contribution become popular as the new method of reading method. Reading మెథడ్గా ఇతని మెథడ్నే చెప్పుకుంటారు. Reading is source of gathering information and knowledge. అంటే నాలెడ్జ్ని ఇన్ఫర్మేషన్ని గ్యాదరింగ్ చేసుకోవడమే రీడింగ్ అని ఈయన యొక్క అభిప్రాయము. Next famous person quotes to English. ఇంగ్లీష్కి ఫేమస్ పర్సన్స్ ఇచ్చిన quotes. English is a window on the world. English is window on the world, Pandit Jawaharlal Nehru. English is a gift of goddess Saraswati. English is a gift of goddess Saraswati ఇది ఇచ్చింది రాజాజీ. దీన్నే ఇతన్నే సి రాజగోపాలాచారి అని కూడా అంటారు.
Teaching of English language, English లాంగ్వేజ్ని టీచింగ్ చేయడం. English is a major second language in our country. మన భారతదేశంలో దీన్ని సెకండ్ లాంగ్వేజ్గా చూస్తారు. Some states introducing English in early first first class and some other third and fifth class. కొందరు ఒకటో తరగతి, కొందరు మూడు ఐదు తరగతుల్లో ఇంట్రడ్యూస్ చేస్తారు. And the school children fear that they approach this language. It is the first problem of English. English టీచింగ్లో మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే చైల్డ్ ఫీర్తో ఉంటాడు అనేది మొదటి భావన. ఇది ఫస్ట్ ప్రాబ్లం టీచింగ్ ఇంగ్లీష్లో. The second problem is teacher translate every word and sentence into the child's mother tongue. In this process a lot of meaning loss and often the child looks contrast rather than the similarity. అంటే ప్రతి పదాన్ని తన మాతృభాషలో చెప్పడం వలన తన యొక్క మొత్తం విషయాన్ని పక్కదో పట్టినట్టు ఉంటుంది. కాబట్టి ఇది second problem. And the third problem lies with some teachers avoiding the use of mother tongue totally in their English classes. తన ఇంగ్లీష్ క్లాస్లో పూర్తిగా మదర్ టంగ్ని వాడకపోవడం కూడా అది ఒక ప్రాబ్లం. ఇది third problem. These three problems are teaching of English language is difficult. English has stress time rhythm. English భాష అనేది స్ట్రెస్ టైమ్ రిథమ్ ఉంటుంది. అదే మోస్ట్ ఇండియన్ లాంగ్వేజ్, మన భారతీయ భాషలో అయితే సిలబుల్ టైమ్ రిథమ్. మన భారతీయ భాషలో సిలబుల్ టైమ్ రిథమ్ ఉంటుంది, ఇంగ్లీష్లో స్ట్రెస్ టైమ్ రిథమ్ ఉంటుంది. Children get to listen to English for about forty minutes in a day during their class. వాళ్ళ క్లాస్లో నలభై నిమిషాలైనా కనీసం వినాలనేదే ఇంగ్లీష్ యొక్క రూలు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఇంగ్లీష్ క్లాస్ మరియు బిట్స్.
ఇది friends English methodology part two class. ముందుగా బిట్స్ ఇవ్వడం జరిగింది, ఆ తర్వాత క్లాస్ కూడా వివరించడం జరిగింది. అలానే పార్ట్ త్రీ కోసం వెయిట్ చేయండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇలానే మరిన్ని క్లాసుల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.